హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం LB Nagar LPT మార్కెట్లో ఉన్నటువంటి సిద్ధి సిల్క్స్లో ఉన్నాము. ఇక రెగ్యులర్ వేర్ శారీస్ నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ కావచ్చు, పార్టీ వేర్ కావచ్చు, అలాగే ప్యూర్ పట్టు శారీస్ కావచ్చు, అన్నీ కూడా మీరు ఒకే చోట తీసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి, చాలా తక్కువ ప్రైస్కి బెస్ట్ కలెక్షన్, క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. అండ్ కొన్ని శారీస్ వీళ్ళ దగ్గర ఏంటంటే ఆఫర్లో కూడా ఉంటాయి. అండ్ ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో ఒకసారి అయితే డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం పదండి. హలో అండి, మీ స్టోర్లో మెయిన్ ఎలాంటి శారీస్ ఉంటాయి ఒకసారి మా వ్యూయర్స్కి చెప్తారు?
Hi madam. యాక్చువల్గా మా దగ్గర వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 300, 350 రూపీస్ నుంచి అప్ టు 30,500 వరకు ఆల్ వెరైటీ ఆఫ్ శారీస్ ఉంటాయండి. మన దగ్గర ఉప్పాడ, mangalagiri, వెంకటగిరి శారీస్ కానీ, గొర్వాయి సిల్క్స్ అని చెప్పేసి ఏదైతే లేటెస్ట్గా ఇప్పుడు మన మార్కెట్లో ఉన్నాయో ఆ వెరైటీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈవెన్ జామ్దాని కాటన్స్ అని చెప్పి ఇప్పుడు సమ్మర్ స్పెషల్స్, అవి కూడా స్పెషల్ ఐటమ్స్ అన్ని మనం ఈ వీడియోలో కవరప్ చేసుకుందాం.
ఓకే. అండ్ షిప్పింగ్ గురించి అండి ఎట్లాగా?
మేడం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఎనీ శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది విత్ ఇన్ the state అయితే కనుక. అదర్ స్టేట్స్ అయితే కనుక ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది అప్లికేబుల్ అవుతుంది madam.
Okay okay. అంటే మనకి అంటే
Even Andhra or Telangana, yes madam, free shipping ఉంటుంది.
Telangana free shipping. ఇవి కాకుండా అదర్ స్టేట్స్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
ఈవెన్ సింగిల్ శారీ అయినా మేము డెలివరీ చేస్తాం సార్. ఫర్ హోల్సేలర్ కానీ రీసెలర్స్ అవైలబుల్గా ఉన్నారు, ఎవరన్నా చూస్తున్నారు అట్లా అవుతే కనుక వాళ్ళకి సపరేట్ ప్రైస్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది సార్.
ఓకే ఓకే ఓకే. సో ఎవరైనా మీరు business చేస్తున్న వాళ్ళు కానీ ఆన్లైన్ రీసేల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, బల్క్లో ఇక్కడ నుంచి తీసుకోవచ్చు, బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తారు. ఒకసారి ఈరోజు కలెక్షన్ గురించి స్టార్ట్ చేస్తారు.
యా మేడం, మన దగ్గర ఇవి 365 డేస్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇవన్నీ ఏంటంటే మనకి కలర్ చార్ట్లో యాక్చువల్గా 4 to 5 colour charts వస్తుంటాయి.
అవునవును.
దాంట్లో సింగిల్ శారీస్ ఏవైతే ఉంటాయో, అంటే స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి 1450 MRP price నుంచి అప్ టు 28, 29, 3000 వరకు ఉన్న శారీస్లో లెఫ్ట్ ఓవర్ పీసెస్ ఏవైతే సింగిల్ పీసెస్ ఉంటాయో అవన్నీ ఇలా సింగిల్ ప్రైస్లో జస్ట్ ఫ్లాట్లో 1250లో ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే ఓకే ఓకే.
ఇవన్నీ ప్యూర్ టస్సర్ సిల్క్స్లో మేడం. మనకి శారీ అంతా బాందిని డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి అజ్రక్ ప్రింట్స్ మేడం.
అయితే ఇప్పుడు ఆఫర్లో 1250.
చాలా లైట్ వెయిట్స్ 1250లో ఇస్తున్నాం సార్. ఇవన్నీ వేరే వేరే డిజైన్స్ అనేది అవి ఉంటాయి మేడం.
అంటే వేరే వేరే డిజైన్స్ అన్నీ ఉన్నాయండి, కొన్ని డిజైన్స్.
ఈవెన్ ఫ్యాబ్రికేషన్స్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది మేడం.
అవును, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి దీంట్లో.
ఇంకా మంచి పార్టీ వేర్
ఈవెన్ మనకి ఈ కోటా శారీస్, ప్యూర్ కోటా శారీస్ అండి, జెర్రీ కోటాస్ ఇవి అయినా అంతే సార్, జస్ట్ 1250లో ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్స్, గ్యాప్ బార్డర్స్లో సెల్ఫ్ ఇవి అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి సార్ ఇవన్నీ.
చాలా ఉన్నాయి. కాపర్ జరీ విత్ బార్డర్ కావచ్చు, అలాగే ఇది కూడా ఇప్పుడు రన్నింగ్ వెరైటీ టిష్యూలో వచ్చింది.
ఈవెన్ టిష్యూలో కానీ, అన్ని కతాన్ సిల్క్స్ కానీ, మనకు అలానే జార్జెట్స్లో కానీ, కడ్డీ జార్జెట్స్లో కానీ.
అంటే ఇక్కడ వెరైటీస్ మారుతూ ఉంటాయండి, ఇవే అని కాదు, మారుతూనే ఉంటాయి.
Yes,
1250 రూపీస్ అంటే స్పెషల్గా ఒక కౌంటర్ అని చెప్పాలి.
1250 rupees. Yes sir, yes ma'am, yes.
1250 ఉంటుంది. next చూద్దాం, First variety చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
ఇది వచ్చేసి దుపియాన్ సిల్క్ వస్తుంది మేడం. శారీ అంతా
దుపియాన్ సిల్క్.
నాకు శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, విత్ పళ్ళు వస్తుంది మేడం. ఇవి యాక్చువల్గా ఇవన్నీ ఇంతకుముందు 1950లో అలా ఇచ్చాం మేడం శారీస్ అన్ని.
ఓకే,
మనకి జస్ట్ ఓన్లీ లిమిటెడ్ కలెక్షన్స్ ఉన్నందుకు జస్ట్ 950 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది మేడం. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
మంచి ఆఫర్. ఒకసారి చూద్దాం. ఇదండి బ్లౌజ్ అంతా కూడా చాలా సాఫ్ట్ ఉంది cloth.
చాలా soft Fabric sir. Even మనకి వాషబుల్ ఐటమ్స్ ఇవన్నీ. మనకి with colour charts available sir దీంట్లో. మనకి
కలర్ చార్ట్ కూడా ఉంది, కాకపోతే limited stock.
Limited stock madam.
ఇప్పుడు 950 అన్నారా?
జస్ట్ 950 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది మేడం.
అస్సలు చాలా బెస్ట్ అండి, 950కి ఇంత మంచి శారీస్.
ఈవెన్ దీంట్లో ఇంకో డిజైన్ ఉంది మేడం, జస్ట్ బూటా స్టైల్స్ ఇవి.
కొంచెం సింపుల్ గా బూటాస్ వచ్చాయి.
బూటాస్ వచ్చాయి మేడం.
2 వెరైటీస్, ప్రైస్ మాత్రం సేమ్.
Yes ma'am,
shipping అయితే ఇందాక మీరు Andhra Telangana free shipping.
అన్నట్టు free shipping. Yes ma'am.
So ఇంతకు మించి ఏముంటుందండి, ఆంధ్ర తెలంగాణలో ఉండే వాళ్ళకి ఇంకా పండగే. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు.
వచ్చేసి చినాన్ జార్జెట్ సార్ ఇవన్నీ. ఇప్పుడు మార్కెట్లో బాగా రన్నింగ్ ఉన్న ప్యాటర్న్స్. శారీ అంతా ఆల్ ఓవర్ అంతా సీక్వెన్స్ ప్యాటర్న్స్లో వస్తుంది మేడం. మనకి బార్డర్ స్టైల్ వచ్చేసి మనకి సాటిన్లో వస్తుంది.
ఓకే, సాటిన్
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మేడం, ఇలా పేరప్ చేసుకోవచ్చు.
బాగుంది,
ఈవెన్ కలంకారీ కూడా దీనికి ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది మేడం, పేరప్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. పేరప్ చేసుకోవచ్చు. అవును,
Not only ఈ కాంబినేషన్స్ అనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో మనం పేరప్ చేసుకోవచ్చు. Depends on our selection madam.
మనము Work blouse అయినా, ఈవెన్ Kalamkari అయినా, ఎనీ మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదండి.
Yeah ma'am, అలా మేడం.
ఒకే రకంగా ఎప్పుడూ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వేర్ చేయొచ్చు. ఇవి అండి కాస్ట్ ఇప్పుడు
యా, ఇవి జస్ట్ 900 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది మేడం.
900.
Yes ma'am.
చూసారా, మంచి కాంబినేషన్స్ అండి, సూపర్ ఉన్నాయి అసలు. లావెండర్ కూడా వచ్చేసింది, మెహందీ గ్రీన్ లో కాంబినేషన్స్.
ఈ ప్రైజింగ్స్ అనేది జస్ట్ ఇప్పటి వరకు ఏ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందో ఆ స్టాక్ వరకే మనం ప్రైజింగ్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ రీస్టాక్ అయిన తర్వాత ప్రైజెస్ వేరియేషన్స్ అనేది కొద్దిగా చేంజెస్ ఉంటాయండి.
ఓకే ఓకే ఓకే. సో ఈ లిమిటెడ్ స్టాక్ అందుకని చెప్పేసి ఇప్పుడు ఆఫర్, ఫాస్ట్ గా మీరు కాంటాక్ట్ అవ్వాలి. 900 only.
Yes ma'am.
Okay, next చూద్దామండి ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు.
ఇవి వచ్చేసి కాటన్ సిల్క్స్ మేడం. ఇవన్నీ మన సమ్మర్ స్పెషల్ మేడం. ఇవన్నీ బంచ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. దీంట్లో వచ్చేసి మనకి ఈవెన్ మనకి బల్క్ ఆర్డర్స్లో కూడా మేము ఇవ్వడం జరుగుతుంది దీంట్లో కావాలి అంటే కనుక.
ఓకే,
కాకపోతే ప్యాటర్న్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి మేడం, సేమ్ అనేది ఉండదు. డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటుంది మేడం.
ఒక్కొక్కటి చూద్దాం.
శారీ అంతా మనకి ప్రింటెడ్లో వస్తుంది, కాటన్ ఫీల్ ఉంటుంది. సమ్మర్ స్పెషల్ ఐటమ్ జస్ట్ 840 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది మేడం.
840 అంటండి, బాగుంది. అంటే ఇట్లాంటి శారీస్ ఆఫీస్ వేర్కి కొంచెం మెయింటెనెన్స్ లేకుండా అండ్ అట్లాగే ఈజీగా బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఈజీగా వేర్ చేసే విధంగా కూడా అని చెప్పాలి.
బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంది మేడం.
డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కత్ మోడల్ ఉంది. స్టార్చ్ అవసరం లేదండి ఇలాంటి వాటికి, బాగుంటాయి.
Yes ma'am, yes ma'am.
ఇది పళ్ళు, బ్లౌజ్ సేమ్ పళ్ళు డిజైన్.
ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో వస్తుంది మేడం. పళ్ళు డిజైన్
850 రూపీస్.
ఇది చూడండి, ఫ్లోరల్ క్రీపర్ డిజైన్ తీసుకున్నారు దీంట్లో. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంది, అందుకనే మనకి క్లియర్ గా ఓపెన్ చేసి పెట్టారు.
Yes ma'am.
బ్లౌజ్ ఇది contrast.
Blouse pattern,
ఇంకొక డిజైన్. ఇక నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి, ఆన్లైన్ లో ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. పళ్ళు అండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది.
blouse geometric design,
ఇది ఇంకొక డిజైన్ లో కలర్స్ కూడా బాగున్నాయి చూడండి.
light and dark షేడ్లో వస్తున్నాయి మేడం అన్నీ కూడా.
అలా దీనికి బ్లౌజ్ ఇది, అలాగే కొంచెం డార్క్ షేడ్ లో
నేవీ బ్లూ షేడ్లో వస్తుంది మేడం.
ఇలా అంతా
మనకు పళ్ళు వచ్చేసి పైతానీ స్టైల్లో వచ్చాం.
చిన్న చిన్నగా టజల్స్ కూడా ఇచ్చారు.
Yes ma'am.
Blouse ఇందులో రన్నింగ్ అండి ఇందులో.
Running pattern,
okay, 850 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇంకా ఆంధ్ర తెలంగాణ. ఇది ఒక pattern design.
different patterns
Video call కూడా ఉంటుంది కదండి ఎవరైనా ఆన్లైన్.
మేడం. అంటే డ్యూరింగ్ the running hours అయితే కనుక కొంచెం కష్టం మేడం. మీరు WhatsApp చేస్తే కనుక మేము చెప్తాం మేడం.
Okay ఓకే
దానికి సపరేట్ స్లాట్ బుకింగ్ అనేది ఉంది, దాని త్రూగా మేము చేయడం జరుగుతుంది మేడం.
ఓకే ఓకే. ముందైతే ఆ స్క్రీన్ షాట్ తీసి మీరు ఆ పిక్ సెండ్ చేస్తే కనుక అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారు. ఇది ఒక ప్యాటర్న్ అండి, లోటస్ కలంకారీ, పెద్ద పెద్ద పికాక్స్ అనేది ఇచ్చారు. రన్నింగ్ డిజైన్స్ కలంకారీలో ఇచ్చారు. బ్లౌజ్ చాలా బాగుంది ఇది. ఇంకా పిచ్వాయి ప్రింట్స్ లో కూడా ఇచ్చారు. ఈ డిజైన్ చూస్తే కనుక టోటల్ గా ఫుల్ డిజైన్ వచ్చేసింది ఇదంతా.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి
ఇంకా చాలా తేలిగ్గా కంఫర్ట్ గా
చాలా లైట్ వెయిట్స్ ఉన్నాయి.
వేర్ చేయొచ్చు. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ అనమాట. కలర్ కూడా బాగుంది, కొంచెం ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్ అయితే ఉన్న షేడ్ లాగా అండి. పళ్ళు చాలా బాగా ఇచ్చారు కలంకారీలో పళ్ళు. బ్లౌజ్ ఇది. ఇవన్నీ కూడా మనకి 850 రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇవి ముంగా టస్సర్స్ అంటారు మేడం, ముంగా సిల్క్స్ అని చెప్పేసి. ఇది కూడా కాటన్ ఫీలే ఉంటుంది మేడం, వాషబుల్ ఐటమే, డిజైనర్ స్టైల్లో.
సాఫ్ట్ గా బాగుంది చూడండి. ఇదంతా కూడా కొంచెం లెహరియా ప్యాటర్న్ లో జరీ వీవింగ్ అండి ఇదంతా కూడా. ఇట్లాగా పైన వైపున చిన్న బార్డర్ టెంపుల్ వీవింగ్ లో ఇచ్చారు, వైన్ కలర్. అలాగే కింద వైపున బార్డర్ చూడండి ఈ విధంగా ఉంది. దీనికి కాంట్రాస్ట్ లో పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదన్నమాట కలర్ మ్యాచింగ్.
ఎస్,
లైట్ వెయిట్ ఉంది.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం, లైట్ అండ్ డార్క్ షేడ్లో.
ఇప్పుడు చీర
ఇది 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 శారీ మేడం, ఇది పళ్ళు.
ఇలా ఒకసారి టర్న్ చేసి పెట్టారు. శారీ అనేది మనకి గ్రే కలర్, ఇటువైపు పళ్ళు అండి క్రీమ్ కలర్ అట్లా.
ఇక చీరేమో బ్లూ కలర్, ఇక్కడ మెరూన్ కలర్ లో పళ్ళు తీసుకున్నారు. పర్పుల్ శారీ అనేది purple pink matching blouse. Cost అండి వీటిది?
Madam 950 rupees madam.
ఇవి కూడా 950 అంటండి. అసలు చాలా తక్కువ ప్రైస్కి మంచి కలెక్షన్ చూపిస్తున్నారు. డిజైన్స్ కూడా యూనిక్గా ఉన్నాయి. ఇది ఒక కలర్ ఇట్లా ఉంటాయి. 950. Okay, next చూద్దాం.
950 rupees madam. Next variety వచ్చేసి ఇది ఖాదీ జూట్ సిల్క్ మేడం. ఇది మనకి
మంచి నేవీ బ్లూ కలర్ అండి, dark navy blue colour, ఆనంద బ్లూ మ్యాచింగ్ అనేది తీసుకున్నారు. ఇదంతా మనకి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. సిల్వర్ జరీ అంటే యాంటిక్ లో తీసుకున్నారు. చిన్న చెక్స్ ప్యాటర్న్ ఇచ్చి బార్డర్ అనేది కంచి బార్డర్ తీసుకున్నారు. ఇది పళ్ళు. బ్లౌజ్ చూద్దామండి ఇట్లా.
blouse checks pattern, two side borders అనేది కూడా ఉంటుంది.
ఇంకా ఎప్పుడు చూసే కలర్ కాకుండా ఇది కొంచెం మంచి కలర్ మ్యాచింగ్ తో వచ్చింది, వైన్ కలర్. ఒకసారి చూడండి, ఇట్లా వైన్ కలర్ కి పింక్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. వైలెట్ కలర్ అండి, దీనికి రామా గ్రీన్ తీసుకున్నారు. నాచు గ్రీన్ అంటాం కదా, అలాంటి మ్యాచింగ్ పింక్. కొంచెం బార్డర్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. వీటి కాస్ట్ అండి?
మేడం జస్ట్ 1480 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, 1480 రూపీస్లో వస్తాయి.
వెరైటీస్ వచ్చేసి కోటా సిల్క్స్ మేడం. ఇవి
Kota silks, pista green shade ఉందండి. గ్రే కలర్ మ్యాచింగ్ అనేది ఇచ్చారు. Light weight Kota silk party wear అని చెప్పాలి. మధ్య మధ్యలో చూసారు కదా, ఇదంతా కూడా బూటా
డ్రాప్ బూటా వస్తుంది,
ఇలా ఇలా ఉంది. మిడిల్ పార్ట్ అంతా బూటా, కానీ లైట్ వెయిట్, గ్యాప్ బార్డర్, వీవింగ్ అండి, మొత్తం వీవింగే.
చాలా లైట్.
పళ్ళు ఇది సేమ్ ఈ పళ్ళు డిజైన్ లోనే బ్లౌజ్ తీసుకున్నారు.
బ్లౌజ్
బ్లౌజ్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇందులో అయితే
దీంట్లో అన్ని పేస్టల్ డిజైన్స్ లైట్ షేడ్లో వస్తాయి మేడం.
ఆఫ్ వైట్ అండి, క్రీమ్ కలర్ ఇచ్చారు, లైట్ పింక్. ఇది చూస్తే లైట్ లావెండర్ షేడ్ అండి. అన్నిటికీ మనకి గ్రే కలర్ మ్యాచింగ్ అనేది border Common ఇది.
Yes madam, common madam.
ఓకే,
బాడీ పోర్షన్ వచ్చేసి మనకి పేస్టల్స్లో తీసుకున్నాం.
మా ప్రైస్ అండి?
1550 మేడం.
ఓకే, 1550 రూపీస్లో వస్తాయి.
వెరైటీ వచ్చేసి Russian silk madam. Fabric మనకి చాలా light weight and soft feel ఉంటుంది మేడం.
okay, సాఫ్ట్ ఉంది.
చందేరి ఫీల్ లా ఉంటుంది శారీ అంతా. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి కలంకారీ డిజైన్స్ విత్ మనకి జెరీ వీవింగ్ లో బూటా స్టైల్లో తీసుకున్నాం మేడం.
చూడండి ఇట్లా బూటా ప్లస్ ఫ్లోరల్ తీసుకున్నారు.
మిడిల్ పోర్షన్ అంతా
పైన చూసారా ఎంత చిన్న బార్డర్ అండి పైన వైపున. ఇక్కడ కూడా జస్ట్ ఒక 4 ఇంచ్ బార్డర్ అనేది ఇచ్చారు. ఈ డిజైన్ అనేది మొత్తం వస్తుంది చీర అంతా.
all over saree till the end work అనేది ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇట్లా జరీ లైన్స్ ఇచ్చారండి.
కలర్స్ ఉన్నాయి ఇందులో. సో ఇదొక కలర్ మ్యాచింగ్. క్లాత్ చూడొచ్చండి, ఇట్లా మెత్తగా బాగుంది, కంఫర్ట్ ఉంటుంది మనకి కట్టుకున్నా కూడా.
చాలా light weight.
Yellow, mustard yellow combination. 4 colours ఇందులో మొత్తం కూడా.
4 colours.
వీటి కాస్ట్ అండి 1580 రూపీస్లో.
1580 మేడం.
నెక్స్ట్ చూద్దాం. ఇదండి
నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసి ఇది కూడా ముంగా సిల్క్స్లో మేడం. శారీ అంతా లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో పేపర్ జస్ట్ సెకండ్.
మంచి బ్లాక్ కలర్ అండి.
బ్లాక్ షేడ్లో మనకి డ్యూయల్ కలంకారీ బార్డర్ అనేది ఉంటుంది మేడం.
ఇప్పుడు ఒకసారి పైన వైపున బార్డర్ చూడండి. పైన వైపున మనకి జరీ బార్డర్ ఇస్తూ ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ చెక్స్ ఇచ్చారు గోల్డ్ జరీతో. సేమ్ పైన వైపు బార్డర్ లాగే కింద వైపున బార్డర్ కూడా డిజైన్ చేశారు. ఇది పళ్ళు. ఇక్కడ మనకి చెక్స్ ప్యాటర్న్ కొంచెం పెద్దదిగా ఇచ్చారు కదా, ఇదంతా కూడా పళ్ళు అన్నమాట. బ్లౌజ్ బాగుందండి, ఫుల్.
దీంట్లో డ్యూయల్ బ్లౌజెస్ అనేది వస్తుంది madam.
అవునా?
Designer concepts blouse as well as 2 blouses వస్తాయి మనకు సీక్వెన్స్లో. ఇదొక బ్లౌజ్ ఉంది, ఇదొక బ్లౌజ్ ఉంది.
ఓకే, ఒక్క చీరకి 2 బ్లౌజెస్ వచ్చాయి. ఒక చీరకి 2 బ్లౌజులు అండి. బాగుంది చీర, బాగుంది, బ్లౌజ్ అంతకు మించి బాగున్నాయి. ఇంకొక కలర్, ఇందాక బ్లాక్ చూసాం కదా ఆల్రెడీ. మంచి dark blue, chocolate brown, pink. ఇప్పుడు అన్నిట్లో మనకి ఫ్లోరల్ బ్లౌజ్ అనేది కామన్.
Yes ma'am,
తర్వాత దాని కాంట్రాస్ట్ బట్టి ఇంకొక బ్లౌజ్ వస్తుంది.
yes ma'am.
2 blouses అండి.
అండ్ ప్రైస్ వచ్చేసి 1380 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది మేడం.
అసలు 1380 రూపీస్కి 2 బ్లౌజెస్ వన్ శారీకి.
Yes ma'am.
ఇంకొకటి ఆ ఫ్లోరల్ బ్లౌజ్ అనేది చాలా వాటికి కూడా యూజ్ అయ్యే విధంగా ఉంది. నైస్.
ఇవి వచ్చేసి viscose georgettes madam.
ఆహా,
Different latest pattern ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది. Falling material madam, very light weight.
Wrinkle free, బాగుంది. యాంటిక్ సిల్వర్ జరీ అండి. డిజైన్ చూస్తే మనకి క్రాస్ వీవింగ్ ఇచ్చారు, లెహరియా డిజైన్ లాగా అనుకోండి. మధ్య మధ్యలో ఈ ఫ్లవర్ బూటా అనేది హైలైట్ చేశారు. ఇట్లా బార్డర్ కూడా రెండు వైపులా ఈక్వల్ బార్డరే. ఇట్లా పళ్ళు.
పళ్ళు యాజ్ వెల్ యాజ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్లో ఉంది మేడం. 2 సెట్ బార్డర్ అనేది ఉంటుంది.
కొంచెం చీర గ్రాండ్ గా ఉంది కదా, బ్లౌజ్ అనేది కొంచెం సింపుల్ ప్లెయిన్ ఇచ్చారు Blouse.
Yes ma'am.
Sorry, ఇంకా కలర్స్ చూద్దాం. కొంచెం లైట్ పింక్ లో అండి. క్లాత్ బాగుంది ఇది. ఈవెన్ మనకి సింగిల్ స్టెప్ వేసుకోవాలి అనుకున్నా బాగుంటుంది.
పింక్, మెరూన్, వైలెట్ కలర్లో, నేవీ బ్లూ కలర్లో కలర్ సెట్ అయితే బాగుందండి. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
1480 madam.
1480 rupees.
Rate వచ్చేసి రష్యన్ సిల్క్ మేడం ఇది. చాలా light weight and soft feel madam ఇది.
ఓకే.
మనకి బాందిని స్టైల్ ఫ్యాబ్రికేషన్స్లో వస్తుంది మేడం. చాలా light weight and soft feel ఉంటుంది.
ఓకే, బాగుంది సాఫ్ట్గా. వీవింగ్ బూటాస్ ఇచ్చారండి. ప్లస్ ఇక్కడ ఏంటంటే మనకి కట్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, ప్లస్ జరీ బార్డర్.
కట్ వర్క్ డిజైన్లో.
ఇప్పుడు ఈ బుటా అంతా చీర అంతా వస్తుంది కదండి ఇది?
Yes ma'am, till the end work అనేది ఉంటుంది బూటా అనేది.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ ఇది జస్ట్ అంటే ఇట్లా సెపరేట్ పార్టిషన్ లాగా స్టిచ్ చేసి పెట్టారు.
Yes ma'am, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం. Yes ma'am.
పెద్ద పన్నాతో బ్లౌజ్ ఇచ్చారు.
Yes
శారీలో బుటా లాగే ఇచ్చారండి మొత్తం.
yes ma'am. దీంట్లో కలర్స్ వచ్చేసి
షేడ్ రెడ్ కలర్, కలర్స్ ఇందులో చాలానే ఉన్నాయి. 8 కలర్స్ వరకు వచ్చాయి. చూసారా, ఇలా ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో. ప్రైస్ అండి వీటిది?
1850 madam.
1850 rupees.
Next variety వచ్చేసి చినాన్ జార్జెట్ మేడం. చాలా light weight and soft feel ఉన్న శారీ అండి. శారీ అంతా మనకి జాల్ డిజైన్లో వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు and blouse as well as.
బాగుందండి, అసలు గ్రామ్స్ లోనే ఉంటది ఇది వెయిట్ అంతే.
చాలా లైట్ వెయిట్. ఎస్,
చూసారా, క్రీపర్ డిజైన్ ఇస్తూ ఇదంతా వీవింగ్, మధ్యలో మీనా వీవింగ్ తో హైలైట్ చేశారు. పైన బార్డర్ చూడండి, చిన్నగా ఒక 2 ఇంచెస్ బార్డర్ ఉంటుంది.
చాలా
ఇది కింద వైపు ఉన్నటువంటి బార్డర్. పళ్ళు
పళ్ళు అండ్ బ్లౌజ్ మేడం.
ఇది బ్రొకేడే
Yes ma'am.
Design చూస్తే ఇట్లా ఆల్ ఓవర్ ఇచ్చారు కదా, గ్రాండ్ గా ఉంది, కానీ చాలా లైట్ వెయిట్.
Yes ma'am.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
జస్ట్ 2450 రూపీస్లో ఉంది మేడం.
2450 రూపీస్. ఇంకా తెలిసిందే కదండి, ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే ఆంధ్ర తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఇవి కలర్స్ అండి. ఇవి వచ్చేసి tussar silks madam, khadi tussar silks. ఇవన్నీ ప్యూర్లో మేడం. ఇవన్నీ
ఓకే,
విత్ పైథానీ బార్డర్స్ అనేది ఉంటుంది.
సేమ్ పైన వైపు ఉంటే అట్లాగే ఉంది, కొంచెం చిన్న బార్డర్ అట్లా ఫ్లోరల్ అండి మొత్తం డిజైన్.
అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు మేడం, బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం.
ఇది పళ్ళు, ఇది కూడా ఫ్లవర్ డిజైన్ అండి, డిజిటల్ లో తీసుకున్నారు.
ఎస్.
చూడండి ఎట్లా.
అండ్ ఇవి జస్ట్ ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి మనకి 3450 rupees madam. Actual price వచ్చేసి 5900 రూపీస్.
ఓకే ఓకే, ప్యూర్ లో అండి.
ఇవన్నీ ప్యూర్లో మేడం. ఇవన్నీ
యాక్చువల్గా 5900 ఉంది, ఇప్పుడు 35 34.
3-4 మేడం.
ఓకే ఓకే, 34లో వస్తాయండి ప్యూర్లో.
ఇవి కలర్స్ ఇంకా ఉంటాయి మనకి శాంపుల్ అనమాట ఇవన్నీ.
ఇవి కలర్స్ శాంపుల్స్కే చూపిస్తున్నాను మేడం. వచ్చేసి Bengali Swadeshi cottons madam, very light weight, ఇప్పుడు summer special madam.
నెక్స్ట్ చూద్దాం. ఆహా, Bengali Swadeshi cotton అంటండి, బాగుంది అసలు, summer special.
Yes ma'am. వీటిని జామ్దాని కాటన్స్ అని కూడా అంటారు మేడం. శారీ పోర్షన్ వచ్చేసి అంతా ఇలా వస్తుంది మేడం.
ఇది చీర మొత్తం అంతా వీవింగే ఉంటుందండి, బూటా కానీ Flower కానీ, ప్లస్ బార్డర్, ఇది ఇలా బార్డర్, ఇట్లా పళ్ళు, ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్.
Yes ma'am, complete weaving madam. ఇది పళ్ళు మేడం, బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది మేడం.
ఆహా, ఓకే, ఇందులో రన్నింగ్ బ్లౌజ్, బట్ మనకి ఏదైనా కాంట్రాస్ట్ మ్యాచింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఎస్
లైట్ వెయిట్ అండి, బాగుంది. జామ్దాని వీవింగ్ లో అట్లా.
వీటిలో కలర్స్ వచ్చేసి
గ్రీన్, లావెండర్ వచ్చింది, సూపర్. లైట్ గ్రీన్ తీసుకున్నారు, బ్రిక్ రెడ్ కలర్ అంటాం కదా అలా. ఇవి కలర్స్ ఇందులో. కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
2650 rupees madam.
2650 rupees.
Sir మా దగ్గర ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ వచ్చేసి కొర్వై సాఫ్ట్ సిల్క్స్ అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ సార్. ఇంతవరకు మార్కెట్లో లేదు. ఇది వచ్చేసి మన ఓన్ ప్రొడక్షన్లో ఉంది. ఈవెన్ మనం సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేసినప్పుడు కూడా మనం ఆఫర్లో జస్ట్ 3500 రూపీస్లో ఇచ్చాం మేడం.
ఓకే,
ఈవెన్ స్టోర్ visit అవుతున్నట్లయితే కనుక 3500 నుంచి అప్ టు 9000, 10,000 వరకు దీంట్లో ఉన్నాయి మేడం. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంటాయి
ఇది గ్యాప్ బార్డర్ లో. ఇవన్నీ డిఫరెంట్ ప్రైస్.
డిఫరెంట్ ప్రైజెస్లో మేడం. ఇవన్నీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 3500 నుంచి అప్ టు 10,500 వరకు దీంట్లో కలెక్షన్స్ ఉన్నాయి madam.
Okay,
even Kanchi light వెయిట్స్లో కానీ సాఫ్ట్ సిల్క్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి మేడం.
లైట్ వెయిట్ కంచి. ఈ లావెండర్ ఒకసారి ప్రైస్ చెప్తారండి ఇది?
ఇది వచ్చేసి 5250 రూపీస్లో ఉంది మేడం.
ఓకే,
ఈవెన్ మన 6850లో కంచి బార్డర్స్లో ఇస్తున్నాం మేడం.
బిగ్ బార్డర్తో.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మీరు స్టోర్ విజిట్ అయినట్లయితే కనుక చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఈవెన్ స్మాల్ బార్డర్స్లో కావాలన్న వాళ్ళకి కూడా కలెక్షన్స్ చాలా ప్లెంటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. ఈవెన్ దాంట్లో మనకి లేటెస్ట్ వచ్చేసి ఇక్కత్లోనే కంచి బార్డర్ స్టైల్లో బూటా వీవింగ్ స్టైల్లో వస్తుంది
ఆహా, ఇక్కత్ ప్యాటర్న్ లో Sari వచ్చి ఆ పైన బూటా వచ్చిందండి కొత్తగా.
pattern. Yes ma'am, yes ma'am. అలానే మన దగ్గర లేటెస్ట్ మహేశ్వరి శారీస్ అని చెప్పి కూడా ఉంటాయి సార్. ఇవి హ్యాండ్లూమ్ వెరైటీస్లో
ఓకే, మహేశ్వరి హ్యాండ్లూమ్ అందులో కూడా ఉంటాయి.
హ్యాండ్లూమ్ శారీస్, ఇందులో కూడా కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఈవెన్ గద్వాల్లో కావాలన్న వాళ్ళకి కూడా గద్వాల్లో ఉన్నాయి గద్వాల్ శారీస్ కూడా, వెంకటగిరి శారీస్ కూడా అవైలబుల్ మేడం మన దగ్గర.
ఓకే, అంటే పట్టులో ఏ వెరైటీస్ ఉంటాయి అని మనకి తెలియడానికి అనమాట.
జస్ట్ తెలియడానికి చూపిస్తున్నాం మేడం.
డీటెయిల్ గా ప్రైస్ అది చెప్పట్లేదు కానీ మనకి ఇప్పుడు మీకు ఇన్ case
ఇవి వచ్చేసి pure mango tussar silks madam.
వచ్చేసి టస్సర్ సిల్క్స్ మేడం, ప్యూర్లో. పళ్ళు కలంకారీ వస్తుంది మేడం, లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా.
ఓకే.
మన దగ్గర ఖాదీ దూపియాన్ పట్టు అని చెప్పి కూడా అవైలబుల్గా ఉన్నాయి సార్ ఇవి.
దుపియాన్ పట్టు, ఖాదీ.
దూపియాన్ పట్టు కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది. పట్టులు వచ్చేసి ప్యూర్ కాంజీవరంలో డిజైనర్స్ కలెక్షన్స్ అనేది చాలా ఉన్నాయి సార్ మా దగ్గర. ఈవెన్ వెడ్డింగ్ శారీస్కి చూసే వాళ్ళకి కూడా మా దగ్గర ప్లెంటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి madam.
Okay, bridal పట్టు saris ప్యూర్లో.
With bridal collections టిష్యూలో. దీంట్లో ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 9500 నుంచి స్టార్ట్ మేడం.
ఆహా.
ఈ టైప్ ఆఫ్ శారీస్ జస్ట్ 9500 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా మార్కెట్లో 16,500 రూపీస్లో ఉన్నాయి, ఇవి 9500 రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే.
వీవర్స్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాం సార్, banaras పట్టులో. ఇవి మార్కెట్లో అన్ని 9500 10,500లో ఉన్నాయి మేడం. జస్ట్ ఆఫర్ ప్రైస్లో 6850లో ఇవ్వడం జరుగుతుంది మేడం. స్టోర్ విజిట్ అయినట్లయితే కనుక దీంట్లో ఉన్న కలెక్షన్స్ అన్ని చూపించడం జరుగుతుంది.
ఇప్పుడు ఆఫర్లో.
ఈవెన్ ఆఫర్లో మేడం. ఈవెన్ పట్టులో కూడా madam, pure Kanjeevaram soft silks ఇవి. ఇవైనా కూడా మనం 6850లో ఇవ్వడం జరుగుతుంది మేడం.
సో ఇంకా ఉంటాయండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
ప్యూర్లో డిజైన్స్ కానీ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే.
కాంట్రాస్ట్లో మన దగ్గర వచ్చేసి ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్స్, కోరా మస్లిన్ సిల్క్స్ అని చెప్పి శారీ అంతా డిజైనర్ కాన్సెప్ట్స్ మేడం. మనకి Lucknow works with lace borders వచ్చి ఇలా డిజైనర్ కాన్సెప్ట్స్ కూడా ఇలాంటి వెరైటీస్ చాలా ఉంటాయి.
ఇలా అంటే ఇలాంటి
స్టోర్ విజిట్ అవ్వండి, కలెక్షన్స్ అన్ని చూపించడం జరుగుతుంది సార్. మేడం వీడియో లెంత్ ఎక్కువ అవడంతో మేము ఇక్కడతోటి ఎండ్ చేస్తున్నాం సార్.
శాంపుల్కి చూడు.
ప్లెంటీ ఆఫ్ కలెక్షన్స్ ఉంటే ప్లీజ్ విజిట్ our store. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి మనకి metro station LB Nagar metro station దగ్గర ఉంటుంది. LPT market అనే టెక్స్టైల్ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో Siddhi silk sarees, shop number 15, 16.
Okay. So విన్నారు కదా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా. ఇవే కాదండి, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఆఫర్స్ కూడా మారుతూనే ఉంటాయి, కలెక్షన్ కూడా లేటెస్ట్గా ఉంటూనే ఉంటుంది. ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేసేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.